హాయ్ అండి, welcome to Anuragalu. ఈ వీడియోలో మన హనంకొండలో ఉన్న బాలసముద్రంలో ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇది ఫార్టీ ఫైవ్ డేస్ వరకు అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఈ ఎగ్జిబిషన్లో మనకి హండ్రెడ్ రూపీస్ అయితే ఎంట్రన్స్ ఫీజ్ అండి. మనం ఎంట్రీ అయినప్పుడు ఎంట్రన్స్లోనే ఒక కాశ్మీర్ సెట్టింగ్ అయితే వీళ్ళు చేశారు. అది చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ చూడ్డానికి, and we can feel that ఆ వాతావరణం అంతా కూడా మనం ఫీల్ అయ్యేలాగా వాళ్ళు సెట్టింగ్ అయితే వేశారండి. అండ్ మంచు ఉన్నట్టు ఈ కాటన్తో చేశారు, అది చాలా బాగా ఉంది. అండ్ అలాగే అక్కడ హౌసెస్ ఎలా ఉంటాయి, మొక్కలు ఎలా ఉంటాయి, అదంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ప్రజెంట్ చేశారు. ఆ సెట్టింగ్ అయితే చాలా బాగుంది. అండ్ మేమైతే నార్మల్ వీక్ డేస్లోనే వెళ్ళాము, అయినా చాలా అంటే చాలా క్రౌడ్ ఉందండి. అండ్ చాలామంది వస్తున్నారు కూడా. ఈ ఎగ్జిబిషన్ అంతట్లో మనకు ఒక స్పెషల్ అట్రాక్షన్ ఏంటి అని అంటే మేర్మెయిడ్స్ అండి, అంటే జలకన్యలు. ఇవి అంటే జనరల్గా వాళ్ళు అట్లా అరేంజ్ చేశారు, అదైతే చాలా బాగుంది. అంటే ఎక్కువ అట్లా చూడడానికి చిన్నపిల్లలు కానీ లేదంటే పెద్దవాళ్ళు కానీ ఒక వింతలాగా చూస్తారు కాబట్టి అదొక స్పెషల్ అట్రాక్షన్ లాగా పెట్టారు, అది చాలా బాగుంది. అండ్ ఆ జలకన్యలు దాటి మనం ముందుకు వెళ్ళినట్లయితే మనకి సెల్ఫీ పాయింట్స్ అయితే ఉన్నాయండి. ఒక five to six selfie points. ఆ సెల్ఫీ పాయింట్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అండ్ మనకు సెల్ఫీస్ కూడా చాలా బాగా వస్తున్నాయి అక్కడ. సెల్ఫీ పాయింట్స్ దాటి ముందుకు వెళ్ళినట్లయితే మనకి జనరల్ ఎగ్జిబిషన్స్లో ఉండే స్టఫ్ అంతా కూడా ఉందండి. అంటే క్లిప్స్ కానీ, రబ్బర్ బ్యాండ్స్ కానీ, లేదంటే లేడీస్కి సంబంధించిన ఎంపోరియంకి సంబంధించిన వస్తువులు కానీ, లేదంటే చిన్నపిల్లలకి ఆడుకునే వస్తువులు కానీ అవన్నీ ఉన్నాయి. ఈ పర్టికులర్ షాప్లో అయితే అన్ని హౌస్ హోల్డ్కి సంబంధించిన ఆర్టికల్స్ అన్నీ మనం చూసుకోవచ్చు. అండ్ ఈ చాలా స్టోర్స్లో మనకి మోస్ట్లీ ఈ కీ చైన్స్ కానీ, లేదంటే చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు కానీ, అండ్ అక్కడక్కడ ఫుడ్ ఫుడ్కి సంబంధించిన స్టాల్స్ అయితే ఉన్నాయండి. కీ చైన్స్ అయితే ఎన్ని రకాలు ఉన్నాయో చిన్నపిల్లలు వెళ్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరండి. అన్ని రకాల key chains and that అన్నీ చిన్నపిల్లలకి సంబంధించినవి చాలా చాలా బాగున్నాయి. అండ్ పెన్స్, పెన్సిల్స్, రకరకాలైన బుక్స్ అండ్ అలాగే వంటకి సంబంధించి చాలా రకాలైన దినుసులు, మసాలాలు, అన్ని రకాలైన మసాలాలు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ స్టోర్లో అయితే మోస్ట్లీ అన్ని మసాలాలు కవర్ చేశారు వాళ్ళు. అండ్ ఈ స్టోర్స్ అన్నీ కూడా క్లాతింగ్కి సంబంధించినవి కానీ, లేదంటే ఫుట్వేర్కి సంబంధించినవి, ఇట్లాంటివన్నీ కూడా ఈ స్టోర్స్లో ఉన్నాయండి. అండ్ దాని తర్వాత మనం ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే అక్కడక్కడ ఈ చిన్ని చిన్ని కీ చైన్స్ అయితే పెట్టారు. అవి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అండ్ దాని తర్వాత చాలా స్టోర్స్ మనకి చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులే ఇక్కడ పెట్టారండి. క్లాతింగ్ అయితే చాలా తక్కువ ఉంది ఈసారి ఎగ్జిబిషన్లో. అండ్ గేమ్స్ అయితే చాలా ఉన్నాయండి. అంటే గేమ్స్ నార్మల్గా మనకి ఎగ్జిబిషన్స్లో కనిపించే గేమ్స్, బెలూన్ బ్లాస్ట్ కానీ లేదంటే అట్లాంటి గేమ్స్ అయితే ముందుకు వెళ్తున్న కొద్దీ ఇంకా ఉన్నాయి. అండ్ ఇట్లాంటి చిన్నపిల్లలు ఆడుకునే చాలా వస్తువులు ఉన్నాయి. ఇక్కడ ఎరేజర్స్ కానీ, షార్ప్నర్స్ కానీ, ఈ పెన్స్ అయితే చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయో, అన్ని రకాల డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. అండ్ ఈ బెలూన్ షూటింగ్ కానీ లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉంటాయి కదా ఎగ్జిబిషన్స్లో, అట్లాంటి చాలా గేమ్స్ ఉన్నాయి. ఆ గేమ్స్ అన్నీ కూడా మనం కావాలంటే ఆడొచ్చు. Fifty rupees or sixty rupees ఉన్నాయండి ప్రతి ఒక్క గేమ్. అండ్ రింగ్స్ వేయడం కానీ అట్లాంటి చిన్న చిన్న గేమ్స్ అయితే ఉన్నాయి. తర్వాత డెవిల్ హౌస్ కూడా ఉంది, స్కేరీ హౌస్. దాని తర్వాత pan and different different food stalls, చాలా ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయండి. ఆ ఫుడ్ స్టాల్స్ దాటిన తర్వాత మనకి చాలా రకాల గేమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏఐ గేమ్స్ కానీ లేదంటే చిన్నపిల్లలు ఆడుకునే ఇలాంటి గేమ్స్ కానీ. అండ్ ఫుడ్కి సంబంధించిన స్టాల్స్ అయితే చాలా స్టాల్స్ ఉన్నాయండి. అండ్ కూర్చొని తినడానికి కూడా ప్లేస్ అయితే ఉంది. అండ్ మనం ఫ్యామిలీతో వచ్చినట్లయితే ఇట్లాంటి ప్లేసెస్లో ఈవినింగ్ టైంలో ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటాయండి. అండ్ జెయింట్ వీల్ కానీ, రేంజర్ కానీ, బ్రేక్ డ్యాన్స్ కానీ ఇట్లాంటి చాలా చాలా యాక్టివిటీస్ ఉన్నాయి మనం చేయాలి అనుకుంటే. అండ్ చాలా యాక్టివిటీస్ కొన్ని స్కేరీగా కూడా ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ట్రై చేయవచ్చు. అండ్ చిన్నపిల్లలకైతే చాలా రకాల యాక్టివిటీస్ ఉన్నాయి. అండ్ ఫుడ్ అయితే ఈ పర్టికులర్ స్టోర్లో అయితే మేము పాపడ్ అయితే నేను ప్రతిసారి ట్రై చేస్తాను. This papad will be very nice and చాలా టేస్టీగా ఉంటుంది కూడా. అండ్ ఇక్కడ ఉన్న అన్ని గేమ్స్ ఎంజాయ్ చేస్తూ మనం ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి ఈవినింగ్ టైంలో అయితే చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. And మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి and keep watching my videos. Thank you for watching this video and please subscribe.